ఒకటవ ప్రశ్న, నా సంచారములను నీవు లెక్కించియున్నావు అని పలికినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి కోరహు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు. రెండవ ప్రశ్న, కవిలే అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ పుస్తకము, ఆప్షన్ బి సన్నిధి, ఆప్షన్ సి గోపురము, ఆప్షన్ డి ప్రాకారము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పుస్తకము. మూడవ ప్రశ్న, వారి భోజనము వారికి ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి ఉరి, ఆప్షన్ సి శాపము, ఆప్షన్ డి ఐశ్వర్యము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఉరి. నాలుగవ ప్రశ్న, కీర్తనలు 75వ అధ్యాయమును వ్రాసినది ఎవరు? ఆప్షన్ ఏ ఆసాపు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి ప్రసంగి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆసాపు. ఐదవ ప్రశ్న, ఇశ్రాయేలీలు మాటిమాటికి దేవునిని ఏమి చేసిరి? ఆప్షన్ ఏ సంతోషపెట్టిరి, ఆప్షన్ బి శోధించిరి, ఆప్షన్ సి బాధపెట్టిరి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శోధించిరి. ఆరవ ప్రశ్న, ఎటువంటి వారికి యెహోవా మేలు చేయును? ఆప్షన్ ఏ యథార్థముగా ఉండువారికి, ఆప్షన్ బి అవినీతి పరులకు, ఆప్షన్ సి భక్తిహీనులకు, ఆప్షన్ డి మోసగాండ్రకు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ యథార్థముగా ఉండువారికి. ఏడవ ప్రశ్న, కీర్తనలు 90వ అధ్యాయంను రచించినది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి కోరహు, ఆప్షన్ డి నాతాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మోషే. ఎనిమిదవ ప్రశ్న, వేటకాని ఉరిలో నుండి ఎవరు విడిపించును? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి యెహోవా, ఆప్షన్ సి రాజులు, ఆప్షన్ డి సైనికులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోవా. తొమ్మిదవ ప్రశ్న, నీతిమంతులు ఏ వృక్షము వలె మొవ్వవేయుదురు? ఆప్షన్ ఏ దేవదారు వృక్షము, ఆప్షన్ బి మస్తకీ వృక్షము, ఆప్షన్ సి ఖర్జూర వృక్షము, ఆప్షన్ డి అంజూర వృక్షము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఖర్జూర వృక్షము. 10వ ప్రశ్న, భక్తుల ప్రాణమును కాపాడేది ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి రాజులు, ఆప్షన్ సి యెహోవా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యెహోవా.